ఇక గప్పుడే చిన్నగా చీకటి అయిందో లేదో కథం ఫ్రిడ్జ్లోకి వెళ్ళి గిన్నె మొత్తం పట్టుకొచ్చిన. ఇక గంటతోని మంచిగా తోడి తోడి కటోర్లు వేసిన. ఇక ఒక చెంచా తీసుకొని ఒక బుక్క పెట్టిన. వారెవ్వా చల్లగా తాకింది, చెంపలన్నీ గుంజిపోయినాయి. ఏ గుంజుడు అంటే ప్రాబ్లం ఉండి కాదుల్లా, మనం చాలా సేపు అవుతుంది కదా వేడికి ఉండి ఉండి, ఇక కడుపులో చల్లగా పడుతూనే ఏ కేక అనిపించింది. ఇంతకీ ఇది ఏం ఐస్ క్రీమ్ ఎరికేనా? మరి వాటర్ మిలన్తో చేసిన ఐస్ క్రీమ్. ఇక గదేనుల్లా పుచ్చకాయ. ఇప్పుడు మనకి ఎండాకాలంలో ఎక్కువ మనం తినాల్సినవి కూడా ఈ వాటర్ మిలన్లే కదా. బొచ్చడు అమ్మని కొత్తవి మస్తు దొరుకుతాయి మనకు. ఇక ఊళ్ళలోనైతే చెప్పక్కర్లేదు. ఇక వాటర్ మిలన్తోనే గిట్లా మంచి ఐస్ క్రీమ్ రెడీ చేసిన. ఇక చూడుల్లి, ఇక గిదినికి కూడా మిషన్ తెచ్చుకోమంటారా ఏంది? ఏ ఊకోళ్ళ ఇంట్లో మనం ఏదో ఒకటి మెయింటైన్ చేసుకోవాలి కానీ గవ్వే మనకు కావాలంటే కుదురుతుందా? కుదరది. ఇక అందుకోసమనే మార్కెట్కి అయితే పోయినా రెండు మంచిగా వాటర్ మిలన్స్ అయితే తీసుకొని వచ్చిన. ఒకటి ఉట్టిగా తిన్నాము, ఇక ఇంకొకటేమో ఇట్లా మంచిగా సేమ్ సేమ్ ఉండేటట్టుగా మంచిగా ముక్కలు ముక్కలుగానైతే కట్ చేసి ఒక్క గింజ కూడా లేకుండా తీసేసిన. ఎందుకు అనుకుంటున్నారు? ఇప్పుడు కొన్ని పండ్లలో ఉండే వాటి గింజల వల్ల కూడా ఆరోగ్యం చాలా ఖరాబ్ అయిపోతుంది, మస్తు డేంజర్గా. అందుకనే తీసేసి డీప్ ఫ్రిడ్జ్లో మూడు నాలుగు గంటలు ఉంచిన. మూడు నాలుగు మూడు గంటలే ఉంచిన. ఇక నాలుగు గంటలకి ఎబ్బో ఉంచితే ఇంకా మంచిగా ఉండు, కానీ జర నేను లేటుగా స్టార్ట్ చేసిన కాబట్టి నాకు ఎక్కువ టైం లేకపోయి ఉండే. కానీ చూడండి అప్పటికైనా కూడా మంచిగా ఐస్ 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 అయిపోయినాయి. ఇక వీటిని మిక్సీలో తీసుకున్న మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసిన. ఇక గిందులో గీ మిల్క్ ఉన్నాయి కదా, గీ మిల్క్ పోస్తున్నా. అగో ఏంది మిల్క్ గిట్లున్నాయి అనుకుంటున్నారు? అగ ఉట్టి మిల్క్ కాదు కదా, కస్టర్డ్ పౌడర్ వేసి తయారు చేసిన మిల్క్. మొన్నటి దాకా ఐస్ క్రీములు చూసిల్లు కదా, ఇక అందుకనే పాపం మళ్ళీ గిది కూడా ఎందుకు తీయని అట్లా మీకు చూపియకుండా చేసిన అన్నమాట. ఇక సపరేట్ సపరేట్గా మిక్సీ పట్టే అంత టైం లేకుండా రెండు కలగలిపిన మంచిగా రెండు గింతంత గింతంత మంచిగా మిక్సీ పట్టిన కదా మళ్ళీ గదే గిన్నెలో పోసేసుకున్నా. చూడాలి నాలుగు గంటలు ఐదు గంటలు ఎబో ఉంటే కొంచెం చిక్కగా వచ్చేది ఉండే, మూడు గంటలు ఉన్నాయి కదా టైం లేక జర పల్సగా అయినట్టు అనిపించింది. అందుకనే ఇరవై నాలుగు గంటల సేపు మంచిగా డీప్ ఫ్రిడ్జ్ కూడా అది హైలో పెట్టేసి ఉంచిన. ఇక ఇప్పుడు చూడు అసలు గంట ఎంత తోడినా కూడా గింతంత గింతంతే చూడనీకి మనకేమో ఏ క్రీము ఈజీగానే వస్తుంది కదా అని అనిపిస్తుంది, కానీ తోడంగా తోడంగా వచ్చేసింది. ఇక రెండు గంటలు అయితే వేసుకున్నా. ఇక టేస్ట్ చూడనీకైతే సిద్ధమైపోయి ఇక టేస్ట్ చూస్తుంటే వారెవ్వా, ఇటు మిల్క్ ఇటు వాటర్ మిలన్ రెండు కలిసి నిజంగా కొత్త రుచులు ఆస్వాదించాలి అని అనుకున్న వాళ్ళకైతే పానం ఖరాబ్ కాకుండా ఇలాంటి ఎండాకాలం బోచ్చడు ట్రై చేయొచ్చు. ఇక ట్రై చేసుడు అంటే ఇరవై నాలుగు గంటలు ఇదే తినుకుంటుంటామా ఏంది? తినాలనిపించినప్పుడు, లేదంటే బయటికి ఎండ పోయి గాబరి అనిపించినప్పుడు ఓ చెంచా తీస్తాం, బుక్క పెడతాం, సప్పుడక చల్లబడతాం, కూర్చుంటాం. ఇట్లాంటి ఈజీ ఈజీ ఉంటాయి కదా. ఇక పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లోనైతే ఇక గోల గోల రచ్చ రచ్చ ఏడుపులు, పెడబొబ్బలు, గుద్దుకునులు, ఏడుసుళ్ళు. ఎందుకు నాకు ఐస్ క్రీమ్ కావాలి, నా ఐస్ క్రీమ్ కావాలి, నాకు కావాలని ఏడుస్తూ ఉంటారు కదా. మరి అట్లాంటప్పుడు అమ్మ ఏం చేస్తుంది? ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేస్తుంది. మరి అట్లా తయారు చేయాలంటే ఇట్లా ఈజీగా సమ్ ఈ సీజన్కి తగ్గట్టుగా ఇంకా ఫ్రూట్స్ ఉన్నాయి అనుకోండి, సింపుల్గా అయిపోతుంది, తక్కువ ఖర్చు, పిల్లలకి మంచి ఎంజాయ్మెంట్, food బాగుంది కదా.